Hi friends, Renu vlogs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి మెంతికూర మామిడికాయ కాంబినేషన్ అండి. సూపర్గా ఉంటుందండి ఈ కర్రీ. అసలుకి ఈ పప్పు అనేది రోటీలోకి, చపాతీలోకి, రైస్లోకి చక్కగా తినచ్చండి. ఎలా చేసుకోవాలో చూపిస్తా ఫ్రెండ్స్. ముందుగా ఇక్కడ ఒక కప్పు నేను నానబెట్టుకున్న కందిపప్పు తీసుకున్నానండి. ఒక టీ గ్లాసు అలా నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఒక కప్పుకి ఒక కట్ట మెంతికూర అండి, ఒక కాయ మామిడికాయ అండి, పచ్చి మామిడికాయ, నాలుగు టమాటాలు, ఒక ఐదు ఆరు పచ్చిమిరకాయలు వేసుకోవాలి, ఒక ఉల్లిపాయ. అలా కుక్కర్లో ఒక గ్లాసు కందిపప్పు నానబెట్టిన వేసేసుకొని పసుపు వేసుకొని వాటర్ వేసేసుకోవాలి. ముందు చూడండి, అలా టమాటాలు నాలుగైతే కట్ చేసేసుకొని వేసేసుకోవాలండి. పప్పు మామూలు ఉల్లిపాయ అలా సన్నం కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చి మళ్ళీ మసాలా కారం వేసుకుంటాం కాబట్టి సరిపోయిద్దండి, ఎక్కువ వేసుకోబాకండి. ఒక కట్ట మెంతికూర అయితే వీటికి సమానంగా బాగా పర్ఫెక్ట్గా వస్తుందండి పప్పు. చూడండి, అవి మొత్తం పెట్టేసి ఒక ఐదు విజిల్స్ వచ్చిన దాకా అయితే ఉంచేసేసుకోవాలి. అలా ఉంచిన దాకా చూడండి అయిపోయింది, ఉడికింది. ఎలా వచ్చిందో అలా మెత్తగా ఉడికిన తర్వాత చూడండి, ఆ విధంగా ఉడికిన తర్వాత ఎను సాల్ట్ వేసేసుకొని ఎనుపుకోవాలండి. బాగా మెత్తగా ఎనుపుకున్న తర్వాత తిరగమాత అయితే అయితే వేసుకోవాలి అండి పప్పు అనేది. చూడండి, అలా స్పూన్ ఒక స్పూను మిరియా జీలకర్ర ఒక స్పూన్ వేసి బాగా ఎండుమిరపకాయలు రెండు వేసుకొని వాటిల్లో చిన్నులపాయలు నాలుగైదు దంచేసుకోవాలండి. సన్నంగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకొని అవి బాగా వేపుకున్న తర్వాత కరివేపాకు వేసుకొని బాగా కలుపుకోవాలండి. చూడండి, అవి ఎర్రడాలుగా వచ్చిందాక మనం దీనికి మంచి టేస్ట్ రావాలంటే అలా వేగేటప్పుడు మనం సాంబార్ కారం వేసుకోవాలి. ఒక స్పూను సాంబార్ కారం వేసుకొని అది బాగా ఎర్రడాలుగా వచ్చిందాక వేయించుకోవాలండి. చూడండి, ఆ విధంగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఘాటంతా పోయిందాక వేయించుకున్న తర్వాత పప్పులో ఉన్న ఎగస్ట్రా నీళ్ళు కూడా వేసేసి మొత్తం వేసేసానండి. అలా కలిదిప్పేసేసుకొని ఒక నిమిషం చూడండి, వాటర్ కొద్దిగా ఎనికిందాక అలా చేసేసుకోండి. ఎక్సలెంట్గా ఉంటుందండి ఈ పప్పు. తేనండి, సింపుల్గా మామిడికాయ మెంతికూర పప్పు ఇలా చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, దీంట్లో కోడిగుడ్డు అట్టేసుకుంటే సూపర్గా ఉంటుందండి. ఆ విధంగా మొత్తం కలిసిపోయిన దాకా మూత పెట్టుకో నిమిషం ఉంచుకొని కొత్తిమీరతో సర్వ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్ నచ్చితే.